వేసవి వేడిపై దాడి చల్లటి రిఫ్రెషింగ్ స్టాక్ తో హాయి.
Anantapur జిల్లా కళ్యాణదుర్గం స్టాంప్ డ్యూటీ కుంభకోణంలో దర్యాప్తు ముమ్మరం చేశారు పోలీసులు. మీసేవా బాబు అలియాస్ ఎర్రప్ప బ్యాంక్ ఖాతాలపై పోలీసులు విచారిస్తున్నారు. ఎర్రప్ప ఇంట్లో విలువైన డాక్యుమెంట్స్ స్వాధీనం చేసుకున్నారు. మరోవైపు ఒక్కొక్కరుగా మీసేవా బాబు బాధితులు బయటకొస్తున్నారు. కళ్యాణదుర్గంలో స్టాంపు కుంభకోణం కేసులో కీలక అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. స్టాంప్ ట్యాంపరింగ్ తో పాటు ఎర్రప్ప రెవెన్యూ అక్రమాలు బయటపడుతున్నాయి. మీసేవ ముసుగులో నకిలీ పట్టాదారు పుస్తకాలు, వన్ బి అడంగల్కు కూడా సృష్టించినట్లు సమాచారం. వన్ బి అడంగల్పై విచారణ చేయాలని ఎస్హెచ్ఓకు బ్రహ్మసముద్రం ఎంపీడీఓ లేఖ రాశారు. ఎర్రప్ప ఇంట్లో భారీగా బంగారు ఆభరణాలు, డాక్యుమెంట్లు సీజ్ చేశారు. ఈ స్టాంప్ స్కామ్ కళ్యాణదుర్గంకే పరిమితమైందా, ఇతర ప్రాంతాలకు విస్తరించిందా అన్న కోణంలో విచారణ జరుపుతున్నారు.